వ్యాసం రచించిన వారు సౌజన్య శ్రీసాయి. శీర్షిక పాత పద్ధతులు కొత్త మార్పులు. నూతన సంవత్సరం అనగానే ఆశలు, ఆనందాలు, కొత్త ఆశయాల మేళవింపుతో మన మనసు నిండిపోతుంది. ఆ వేడుకలు మునుపటి రోజుల్లో మన మనసుకు ఒకలాంటి ప్రత్యేకమైన భావాన్ని కలిగించేవి. కానీ ఇప్పుడు అవి పూర్తిగా మారిపోయాయి. 90ల నూతన సంవత్సరం వేడుకలు కుటుంబం, స్నేహితులు మరియు ఆత్మీయులతో నిండి ఉండగా, 2020ల వేడుకలు బాణాసంచా, ప్రదర్శనలు, పార్టీలకు పరిమితమయ్యాయి. ఈ రెండు కాలాల వేడుకల తీరును పరికిస్తే వాటిలోని వైవిధ్యం మనకి వివరంగా అర్థమవుతుంది. 90ల నాటి నూతన సంవత్సరం. 90ల నూతన సంవత్సర వేడుకలు ఆరంభమే ఒక సాంప్రదాయ ఉత్సవంలా ఉండేది. ముందు రోజు అనగా డిసెంబర్ 31 సాయంత్రమే నూతన సంవత్సరం వేడుకలు చక్కటి రంగవల్లికలతో మొదలయ్యేవి. ఇక జనవరి 1వ తేదీ రోజున పొద్దున్నే పూజలు చేసి దేవుడి ఆశీర్వాదంతో కొత్త ఏడాదిని ఆరంభించేవారు. ఇంట్లో చిన్నతనపు వంటకాలు, తీపి మిఠాయిలు, కుటుంబ సభ్యుల మధ్య సరదాగా గడపడం ప్రధానంగా ఉండేది. పాత సంవత్సరానికి వీడ్కోలు చెప్పి కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ చేతిరాతతో గ్రీటింగ్ కార్డుల మీద శుభాకాంక్షలు రాసి బంధువులకు మరియు స్నేహితులకు పంపడంలో వచ్చే ఆనందం చెప్పలేనిది. స్నేహితులతో కలిసి రేడియోలో పాటలు వినడం, టీవీలో కొత్త సంవత్సరానికి సంబంధించి వచ్చే ప్రత్యేక కార్యక్రమాలను ఆస్వాదించడం ఆనాటి ప్రత్యేకత. 2020ల నాటి నూతన సంవత్సరం. ఇప్పుడు 2020ల నూతన సంవత్సర వేడుకల తీరు సాంప్రదాయాన్ని దాటి సాంకేతికత వైపు మలచబడింది. అర్ధరాత్రి పబ్లిక్ పార్టీలకు వెళ్లడం, బాణాసంచా పేల్చడం, డీజే మ్యూజిక్లకు డాన్సులు చేయడం, మద్యం పుచ్చుకోవడం ప్రధానంగా మారాయి. కుటుంబం అందరం కలిసి గడపడం కంటే స్నేహితులతో బయట వేడుకలు చేయడానికే యువత ఎక్కువ ప్రాధాన్యం ఇస్తోంది. ఇక శుభాకాంక్షల విషయానికి వస్తే చేతిరాత కాదు కదా, కనీసం ఫోన్ కాల్లో కూడా చెప్పకుండా వాట్సాప్ మెసేజ్ల ద్వారా, సోషల్ మీడియా పోస్టుల ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఆన్లైన్ షాపింగ్ ద్వారా కొత్త దుస్తులు కొనడం, నూతన సంవత్సర పార్టీ వేడుకల టికెట్లు బుక్ చేయడం ఓ అలవాటుగా మారింది. ఆత్మీయత కంటే ప్రదర్శన ఎక్కువగా కనిపిస్తుంది. మార్పు మంచిదా? నూతన సంవత్సర వేడుకల్లో మార్పు అనేది కాలానికి తగినంత సహజం. అయితే 90ల నాటి ఆత్మీయత, ఆప్యాయత ఇప్పుడు కనిపించడం లేదు. అయితే 2020ల వేడుకలు ఆనందాన్నిచ్చినా వాటిలో లోతైన భావోద్వేగాలు తగ్గిపోయాయి. కుటుంబ సంబంధాలు బలపడాలంటే ఈ వేడుకల్లో పాతతరం విలువలను, సాంప్రదాయాలను కొంతమేరకు తిరిగి అనుసరించాలి.
నూతన సంవత్సరానికి ఆత్మీయత అవసరం. నూతన సంవత్సరం కేవలం గడిచిన కాలాన్ని విడిచిపెట్టే సందర్భం కాదు. అది మన జీవితంలో కొత్త ఆశయాలకు, సంకల్పాలకు ఆరంభం. ఆ ఆనందాన్ని కుటుంబంతో, స్నేహితులతో పంచుకుంటేనే ఆ వేడుకలో నిజమైన అర్థం ఉంటుంది. 90ల భావోద్వేగాలను, 2020ల ఆధునికతను సమతుల్యంగా కలిపి నూతన సంవత్సరాన్ని మరింత మధురంగా మార్చుకోవాలి. నూతన సంవత్సరం అంటే కొత్త ఆశలు, సంతోషాలు, సృజనాత్మక సంకల్పాలు. ఈ రోజు మనం చేసే ప్రతి చిన్న మార్పు రేపు పెద్ద విజయం తేగలదు. ఈ కొత్త సంవత్సరం ప్రతి ఒక్కరికి ఆనందాన్ని కలుగజేయాలని, మన అందరినీ కొత్త ఆశల పదంలో ముందుకు నడిపించాలని కోరుకుంటూ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.